Gunturu దగ్గర ఉన్నటువంటి తురకపాలెం ఇప్పుడు వార్తల్లో ప్రధాన అంశమైంది. కారణం, నెలల వ్యవధిలోనే ముప్పై మందికి పైగా అక్కడ చనిపోయి ఉండడం, ఆ మరణాలకు సరైన కారణమేంటి అన్నది కూడా చర్చ జరగకుండా కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు మళ్ళీ పత్రికలు స్టాండర్డ్స్ గురించి మాట్లాడతారు, మీడియా అనే ముసుగులు తగిలించుకుంటారు. వీళ్ళు దిగజారడానికి ఇంకో మెట్టు లేదు అన్న ప్రతిసారి రాజకీయంగా దిగజారిపోతున్నారు, హేట్రెడ్లో దిగజారిపోతున్నారు అనుకుంటే చివరికి ఆ ఊరి మరణాలను కూడా చెత్త చెత్తగా రాసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు రాజగృహ పత్రిక కనబడే పత్రికలో అట దీర్ఘకాలిక వ్యాధులతో చనిపోయారు, ఎయిడ్స్ చనిపోయారని రాశారట. ఆ పత్రికలను తగలబెడుతున్నారు ఆ ఊర్లో. బుద్ధుందా, కడుపుకు అన్నమే తింటారా మీరు, మీకెందుకురా జర్నలిజం అని చెప్పి తగలబెడుతున్నారు. ఇవే మాటలు ఇంకా బూతులు మాట్లాడుతున్నారు, మనం వాటిని వడబోసి చెబుతూ ఉన్నాం. తగలబెడుతున్నారు ఆ ప్రతులను. బుద్ధునుడు ఎవడన్నా రాస్తాడా? ఇంకొన్ని పనికిమాలిన ఛానళ్ళు, కొన్ని పనికిమాలిన మెయిన్ స్ట్రీమ్ మీడియా అనే ఛానళ్ళు, ఇంకా మళ్ళీ ఈ డిజిటల్ మీడియాలో ఇంకో పనికిమాలిన ఛానల్ ఉంటుంది. లవంగాల గురించి, మెంతుల గురించి, జేబుల్లో పడే బొక్కల గురించి ఒక పనికిమాలిన డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఒక ఛానల్. అంత దరిద్రాన్ని అంతా జనంలోకి పంపించి క్యాచ్ చేసుకుంటూ ఉంటారు. అంతా ఎదవలతోనే నిండి ఉంటుంది అదైతే. వాడంతా వీళ్ళు పెడుతున్న హెడ్డింగ్స్ ఏందనుకున్నారు, తురకపాలెంలో పొలిమేర మరణాలు అంట. అంటే ఎక్కడో బొడ్రాయి పొలిమేరలు ఉన్న బొడ్రాయి పక్కకు జరిపిన రోజు లేకుంటే బొడ్రాయి అట్లా చేసినట్టు బొడ్రాయి మరణాలంట. అన్నమే తింటారా వీళ్ళు కడుపుకు, లేకుంటే మనుషులైనా వీళ్ళు మానవ జన్మే తింటారా? ఆ చుట్టుపక్కల అన్ని కనుక మైన్స్, గనులు, దాని నుంచి కింద వచ్చే నీళ్ళు ఆ పంచాయతీ నీళ్ళే తాగుతూ ఉన్నారట పాపం. కనీసం వాళ్ళకు ఏం జరుగుతుంది, ఆ నీళ్లు మంచివి తాగుతున్నారా లేదా అని చెప్పి ఒక రీసెర్చ్ అన్నా లేదా, కనీసం తాత్కాలికంగా వాళ్ళకు మంచిగా నీళ్లు కూడా ప్రొవైడ్ చేయలేరా? ఇటువంటి హెడ్డింగ్స్ పెట్టి తప్పుదారి పట్టిస్తారా? ఎవడి ఆ బొడ్రాయి మరణాలు అవి పెట్టి తీసుకెళ్ళి ఎదవలందరినీ ఆ ఊర్లో పెట్టాలి కొన్ని రోజులు, అప్పుడు తెలుస్తుంది. ఆ ఎదవలకు దాపాలి ఆ నీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆడ ఏదైతే ఈ ఒక వైరస్ లేకుంటే ఇంకేదైనా బ్యాక్టీరియా ఏదైతే వాళ్ళ మరణాలకు కారణం అవుతుందో తీసుకెళ్ళి ఈ ఎదవలను ఆడ కూర్చోబెట్టాలి. ఒక ఆరు నెలలు కూర్చోబెట్టాలి, చేతులు కాళ్ళు కట్టేసి అవే నీళ్ళు పోయాలి, అదే తిండి పెట్టాలి. అర్థమవుతుంది చెత్త ఎదవలందరికీ. కనీసం ఇటువంటి విషయాలను ఒక అర్థవంతమైన చర్చన జరగాలి కదా, ఒక అర్థవంతమైన చర్చన జరగాలి కదా. ఏం జరుగుతుంది, ఏంది పాపం వాళ్ళకు, ఎంతమంది చనిపోయారు, ఆ ప్రతులను తగలబెట్టేస్తున్నారు, ఆ పత్రికా ప్రతులను. ఇంత ఇంత చెత్త చెత్తగా రాస్తారా, బుద్ధి లేదా అని చెప్పి ఆ పత్రిక ప్రతులను తగలబెట్టేస్తూ ఉన్నారు. చూడండి, తగలబెడుతూ ఉన్నారు.
అయ్యో పాపం ఎవరెవరో పాపం లక్ష్మీకాంతం అనే ఒక ఆమెట నా భర్తను నా సోదరుడిని కోల్పోయాను అని రకరకాలుగా. ఒక నేనేమంటానంటే అంతమంది చనిపోతే పదుల సంఖ్యలో అక్కడ అంతు చెక్కకుండా ఒక అర్థవంతం, ఒక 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 రీసెర్చ్ లాంటిది ఉపశమనం కలిగించుకుంటే ప్రభుత్వం అక్కడ మంచిగా నీళ్ళన్న ఫస్ట్ ప్రొవైడ్ చేయండి. ఆ మరణాల మీద అసలు ఏం జరిగిందో తేల్చండి. ఈ ఎదవలందరూ కనుక ప్రభుత్వం వేరే వాళ్ళది ఉండి ఉండింటే ఈ పాటికి దీని మీద రచ్చ చేసేవాళ్ళు చూడయా, నానా నానా చెత్త నోటికి అది ఇంకే ఇంకేమైనా పూసుకోకూడదు పూసుకొని మాట్లాడుతూ ఉండేవాళ్ళు వేరే ప్రభుత్వం ఉండి ఉండింటే. ఇక్కడ రాజకీయాలు అక్కర్లే, వీళ్ళ వ్యవహార శైలి ఏందన్నా చెబుతున్నాను. రాజకీయాలు రాజకీయ నాయకులు చేసుకొని కనీసం మీడియా ముసుగులు అన్నప్పుడు ఇటువంటి అంశాలతోటైనా కూడా, ఇటువంటి అంశాల్లో అయినా అర్థవంతమైన డిస్కషన్కి ఆస్కారం అయ్యారు. వీళ్ళ బతుకులు జడ, వీళ్ళ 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 మొహాలు మాడ, ఏం ఏం మనుషులు, ఏ ఏం చేయాలరా బాబు వీళ్ళతోటి. అసహ్యపూరితమైన మనుషులందరూ జనాలను నాశనం చేస్తున్నారా బాబు.